మా బావ నన్ను అక్కముందే వద్దన్నా వినకుండా బాగా బజాయించాడు. Part two. మీరు ఒకవేళ ఎపిసోడ్ వన్ చూసుంటే పార్ట్ టూ చూడండి, అర్థమవుతుంది. ఒకవేళ ఎపిసోడ్ వన్ చూడకుండా ఇది చూస్తూ ఉంటే ముందుగా వెళ్ళి ఛానల్లోకి వెళ్ళి ఎపిసోడ్ వన్ చూసి వచ్చిన తర్వాత ఇది చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. జరిగిన ఎపిసోడ్లో బావ నన్ను రిసీవ్ చేసుకోవడానికి వచ్చి బైక్ పైన వస్తూ ఉన్నాము. వస్తూ ఉన్న మధ్యలో బావ బ్రేకులు వేసినప్పుడు నా ఎత్తులు వచ్చి బావ గట్టిగా గుద్దుకున్నాము. ఇక అంతలోనే ఇల్లు వచ్చేసింది. బావ నాతో అఖిల దిగు, ఇల్లు వచ్చింది అన్నాడు. నేనేమో అదే మైకంలో ఉన్నాను. ఎన్నిసార్లు పదే పదే బావకు గుద్దుకున్నాను కదా, ఇంకా అదే ధ్యాసలో ఉన్నాను. ఒక్కసారిగా భావాలు పోలేదు. చెప్పేసరికి బావ సరే బావ దిగుతున్నా అని చెప్పి దిగి నిలబడ్డాను. మన నీకోసం ఛానల్లో వచ్చే ప్రతి కథ మీకు అందరికీ నచ్చుతుంది. ఇందులో వచ్చే కథలన్నీ, కథల్లో ఉండే పేర్లు, పాత్రలు, సన్నివేశాలు అన్నీ కల్పితాలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కావు. ఇవి మానవుని భావోద్వేగాలకు అనుకూలంగాను అనుగుణంగాను ఉంటాయి, అంతేగాని ఎవరిని కించపరిచేవి కావు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. ఇంటికి వచ్చి రాగానే దిగి బావ దగ్గర ముందు పెట్టుకున్న బ్యాగ్ని తీసుకొని లోపలికి వెళ్ళిపోయా. అక్కడ అక్క బెడ్రూమ్లో మంచం మీద పడుకొని లేవలేని స్థితిలో ఉంది. కాలు ఫ్రాక్చర్ అయింది కదా, సో అక్క లేవలేదు. చెల్లి ఇప్పుడే వస్తున్నావా రా అంది. అవునక్క ఇప్పుడే వస్తున్నాను, బావ నన్ను ఇప్పుడే తీసుకొని వచ్చాడు అని చెప్పిన. సరే సరే వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రాపో, ప్రయాణం చేసి బాగా అలసిపోయి ఉంటావు అంది అక్క. సరే అని చెప్పి బ్యాగ్ని అక్కడ పెట్టేసి నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాను. నా వెనకాలే బావ కూడా లోపలికి వచ్చాడు. ఫ్రెష్ అయ్యి లోపలికి వచ్చాను. అప్పుడు అక్క, నిక్కి నువ్వు వెళ్ళి రైస్ తినుపో అంది. అంటే పర్వాలేదక్క తింటానులే అన్నాను. ఈరోజు మీ బావ వంట చేశాడు, వెళ్ళి ఒక్కసారి టేస్ట్ చేయిపో అంది. నువ్వు తిన్నావా అక్క అన్నాను. నేను పొద్దున్నే చపాతీ చేశాడు మీ బావ, తిన్నాను అని చెప్పింది. హో, బావకి వంటలు బాగా వచ్చు అన్నమాట అన్నాను. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాడు కదా, అందుకే ఈ టూ డేస్ నుండి బావానే చేస్తున్నాడు నిక్కి అంది అక్క. అయితే నేను ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిందే, బావ చేసిన వంటలు రుచి చూడాల్సిందే అని కిచెన్లోకి వెళ్ళాను. నా వెంటనే మా బావ కూడా వచ్చాడు. ఆ నిఖిల, నీకు వంటిల్లు కొత్త కదా, అందుకే నేను వచ్చాను. అదిగో అక్కడ ప్లేట్స్ ఉన్నాయి, ఇదిగో ఇక్కడ రైస్ కర్రీ దాని పక్కనే ఉంది అని చెప్పాడు. బావ అలా చెప్తూ ఉంటే నేను లో లోపలే లోపల నవ్వుకుంటూ ఉన్నాను. ఎందుకంటే జర్నీలో వస్తుంటేనే ఓ ఇన్సిడెంట్ జరిగింది కదా, ఎగ్జైట్మెంట్గా ఉంటూ నాకు అలాగే ఉంది. అందుకే నేను లోపల నవ్వుతూ ఉన్నాను. సరే మరి నువ్వు రైస్ వేసుకొని రా అన్నాడు బావ. ఓకే బావా అని చెప్పాను. తను హాల్లోకి వెళ్ళిపోయాడు. నేను రైస్ వడ్డించుకొని హాల్లోకి వచ్చాను. బావా నువ్వు కూడా తింటావా, రైస్ వడ్డించనా అని బావను అడిగాను. అప్పుడు బావ నీకు కూడా వడ్డించనా, తింటావా అని అడిగిన తర్వాత పర్వాలేదు నిఖిల అన్నాడు. బావా ఏ ఉండు, నువ్వు కూడా పొద్దున ఎప్పుడో తినుంటావు, నువ్వు చేయి కడుక్కొని రాపో, నేను రైస్ తీసుకొని వస్తాను అని కిచెన్లోకి వెళ్ళాను. నేను రైస్ వడ్డించుకొని వచ్చేలోపు చేతులు కడుక్కొని బావ వచ్చేశాడు. ఇక ఇద్దరము కూర్చొని తిన్నాము. తిన్నంత చే తిన్నంతసేపు కబుర్లు చెప్పుకుంటూ తిన్నాము. ఆఫీసు ముచ్చట్లు బావ, కాలేజీ ముచ్చట్లు నేను చెప్పాను. ఇక మా తినడం అయిపోయింది. నేను బావది నాది ప్లేట్ తీసుకొని లోపలికి వెళ్ళి కిచెన్లో పెట్టేసి చేతులు కడుక్కొని బయటకు వచ్చాను. ఆలోపు బావ కూడా చేతులు కడుక్కొని హాల్లోకి వచ్చి కూర్చున్నాడు. నేను కిచెన్లో నుండి బయటకి వచ్చాను. వచ్చి రాగానే అక్కడి నుండి కిచెన్లో నుండి నేరుగా అక్క బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాను. అక్క దగ్గర కూర్చున్నాను. చాలాసేపు అక్క నేను మాట్లాడుకుంటూ కూర్చున్నాము. అంతలోనే సాయంకాలం అయింది. సమయం తెలియనే లేదు. మళ్ళీ వెళ్ళి పనులు చూసుకోవాలని చెప్పేసి అక్కకు చెప్పి హాల్లోకి వచ్చాను. నేను హాల్లోకి వచ్చేసరికి బావ సోఫాలోనే పడుకొని ఉన్నాడు. సరేలే పడుకొని అనుకొని నేను పనిలో పడిపోయాను. ఇక ఆ రోజు రాత్రి అయిపోయింది. నెక్స్ట్ డే బావ ఆఫీస్కి వెళ్ళాడు. నేనే పొద్దున్నే అన్నీ రెడీ చేసి పంపించాను. సాయంకాలానికి బావ ఇంటికి వచ్చాడు. ఆ రోజు రాత్రి బావ పక్క బెడ్రూమ్లో పడుకున్నాడు. నేను అక్క ఒక రూమ్లో పడుకుంటాను కదా. పడుకునే ముందు బావ బెడ్రూమ్లోకి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి బావ ల్యాప్టాప్ పట్టుకొని బెడ్ మీద కూర్చున్నాడు. నేను లోపలికి వెళ్ళగానే, హా నిఖిల చెప్పు, ఇలా వచ్చావు అన్నాడు. ఏం లేదు బావా, నేనైతే పడుకోవడానికి వెళ్తున్నాను, నీకేమైనా కావాలంటే నన్ను పిలువు అన్నాను. సరే అన్నాడు. ఇంతకీ ఏం చేస్తున్నావు బావా ల్యాప్టాప్లో అన్నాను. రా వచ్చి చూడు అన్నాడు. ఎలాగూ నీకు తెలియాల్సిందే కదా అనగానే నేను వెళ్ళి బెడ్ పైన బావ పక్కన కూర్చొని చూస్తున్నాను. బావ వర్క్ చేసుకుంటున్నాడు. ఓకే బావా నువ్వు వర్క్ చేసుకో అంటూ నేను లేచి వెళ్ళబోతుండగా సడన్గా నా కాలు స్కిడ్ అయ్యి వెనక్కి పడ్డాను. అది అది కూడా బావ మీద. అప్పుడు బావ అట్లే పట్టుకున్నాడు. కాకపోతే బావ ఒక్క చెయ్యి నా చెస్ట్ మీద ఉంది. బావ కావాలని పట్టుకోలేదు, నేను పడిపోతుంటే పట్టుకున్నాడు. కానీ తన చెయ్యి గట్టిగా నొక్కి పట్టుకున్నాడు. నాకు ఒక్కసారిగా కింద పడ్డాను అని ఆ భయం కన్నా తను నొక్కి పట్టుకున్న దానివల్ల కలిగిన ఎమోషన్ ఫీలింగ్ ఎక్కువైపోయింది. ఆ తర్వాత మా ఇద్దరి మధ్య ఏం జరిగింది ఆ రాత్రి అని తెలుసుకోవాలనుకుంటే దీని తర్వాత రాబోయే ఎపిసోడ్ని చూడండి. వచ్చే ఎపిసోడ్లో మా ఇద్దరి మధ్య జరిగిన రసవత్తరమైన సంఘటనని మీతో పంచుకుంటాను. తర్వాత ఎపిసోడ్ కావాలి అంటే పార్ట్ త్రీ అని కామెంట్ పెట్టండి. తర్వాత వీడియో పెడతాను. దానికి అన్ని ముందు ఎవరైనా మన దానికన్నా ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తూ ఉంటాయి. మంచి మంచి స్టోరీస్ ఉంటాయి. అవే కాకుండా మన ఛానల్లో చాలా స్టోరీస్ ఉన్నాయి. మీరు ఇంకా ఛానల్లో చూడకపోయి ఉంటే వెళ్ళి ఛానల్లోని వీడియోస్ చూడండి.